తెలంగాణ ప్రజలారా, ఇవాళ గత వారం రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువకులను వాడుకుంటూ BJP, బీఆర్ఎస్ పార్టీలు వాళ్ళని రోడ్లపైకి ఈడ్చి ఉద్యమాల పేరుతోన చదువుకోకుండా, వాళ్లకు జాబులు రాకుండా, వాళ్ళ రాజకీయాల కోసం, వాళ్ళకు నీచ రాజకీయాల కోసం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులను ఉపయోగించుకుంటున్నటువంటి ఈ సందర్భంలో నేను ఇవాళ నిరుద్యోగులకు ఒకటే చెప్పదలుచుకున్నాను. ప్రభుత్వం వచ్చి 6-7 నెలలు కాలే ఇంకా, కానీ కొంతమంది నాయకులు, కొంతమంది లీడర్లు కావాలని, కొంతమంది హైలైట్ కావాలని చెప్పి కొన్ని యూట్యూబ్ ఛానల్స్, పనికి మాలిన యూట్యూబ్ ఛానల్స్, వాటిని నడిపేటటువంటి కొంతమంది వ్యక్తులు రాష్ట్ర ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులపైన మరియు ముఖ్యమంత్రి గారిపైన ఇష్టం వచ్చినట్లుగా ఎడాపెడా మాట్లాడుతూ, అవాకులు చవాకులు మాట్లాడుతూ, వాడెవడు వీడెవడు వీడెంత వాడెంత అనే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ను ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే వాళ్ళ ప్రభుత్వాన్ని బదనాం చేసే కార్యక్రమాన్ని ముందలేసుకొని వాళ్ళ నిరుద్యోగుల భవిష్యత్తును శూన్యం చేసేటటువంటి కార్యక్రమాన్ని ముందర పెట్టుకున్న ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి, BJP పార్టీకి నేను ఒకటే హెచ్చరిక చెప్తున్నాను. గతంలో మీరు చేసినటువంటి అవకతవకలు, బోడ సునీల్ నాయక్ కావచ్చు, మురళి ముదిరాజు కావచ్చు, అదేవిధంగా పదుల సంఖ్యలో చనిపోయినటువంటి నిరుద్యోగ యువత కావచ్చు, కానిస్టేబుల్ నియామకాల్లో 6-7 నెలలు ఎగ్జామ్ అయిపోయినా కానీ పోస్టింగ్ అని మీ చేతగానంతనం కావచ్చు, డిఎస్సి 5000 పోస్టులకే డిఎస్సి ఇచ్చి దాన్ని కూడా నిర్వహించినటువంటి మీ చేతగాంతనం కావచ్చు, అప్పట్లో ఉన్నటువంటి టీఎస్పిఎస్సిలో నిర్వహించినటువంటి గ్రూప్స్ లీకేజ్, పేపర్ లీకేజీలు కావచ్చు, ఇవన్నీ మీ యొక్క ప్రభుత్వానికి మీరు చేసే పనితనానికి నిదర్శనం. అటువంటి మీరు వచ్చి వాళ్ళ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించడం అని ఆలోచించుకుంటూనే పై అంతా జర్లు వాకినట్టు అనిపిస్తుంది. మిస్టర్ హరీష్ రావు గారు, మీరు కొంచెం నాలుక అదుపులో పెట్టుకోండి. నిరుద్యోగ యువకులారా, యూట్యూబ్ ఛానల్స్ పెట్టి మెయింటైన్ చేసేటటువంటి, మరీ ముఖ్యంగా చెప్తున్నా, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ మెయింటైన్ చేసే వాళ్ళు ప్రభుత్వం పైన బురద జల్లి యూట్యూబ్ ఛానల్ హైలైట్ చేసుకొని ఏదో మీరు ఐడెంటిటీ సాధించామని ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పే రోజు చాలా దగ్గరలోనే ఉంది. కాబట్టి ఎవరైనా సరే ప్రభుత్వం పైన బురద జల్లే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదవాలని చెప్పి నేను ఇవాళ చెబుతున్నాను. ఎందుకంటే ఈ ప్రజా ప్రభుత్వంలో, ఈ ప్రజాపాలనలో ఎన్నో పనులు చేస్తూ ఉన్నాము, వాటిని దృష్టిలో పెట్టుకోవాలి.